పెదకాకాని గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీశ్రీశ్రీ కనకదుర్గ భవాని దేవి శరన్నవరాత్రులు ఘనంగా జరుపుతున్నామని ఆలయ కమిటీ సభ్యులు వెల్లడించారు. గత పదిహేను సంవత్సరాలుగా ఈ ప్రాంతంలోని అమ్మవారిని కొలుస్తున్నామని, అదేవిధంగా దసరా మహోత్సవాలు ఘనంగా జరుపుతున్నామని తెలిపారు. ప్రతి ఏడాదిలాగే ఈ ఏడాది కూడా అమ్మవారికి ప్రత్యేక పూజలు జరిపిస్తూ పదకొండు రోజులు పదకొండు అవతారాలతో అలంకరిస్తామని అన్నారు. భక్తులు అమ్మవారిని దర్శించుకుని పదకొండు రోజుల పాటు కుంకుమ పూజార్చనలతో ప్రత్యేక పూజలు జరిపించి అమ్మవారి కృపను పొందుతున్నారని అన్నారు.
శ్రీమాత్రే నమః. శ్రీ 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 కనకదుర్గా భవనాలయం పెదకాకాని. గత పదిహేను సంవత్సరాల నుంచి మేము ఈ యొక్క ప్లేస్లో అమ్మవారి ఆలయ నిర్మాణ కార్యక్రమం మొదలుపెట్టున్నాం. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా నిత్యం పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయి. ప్రతి సంవత్సరం దసరా వేడుకలు ఘనంగా జరుపుతున్నాము. ప- పదకొండు రోజులు ఈ దసరా వేడుకలు జరగనున్నవి. రోజుకు ఒక అలంకారంలో అమ్మవారిని ద- అలంకరించుకుంటూ నిత్యం ఉదయం సాయంత్రం కుంకుమ పూజా కార్యక్రమాలు, అదేవిధంగా ఆ, మూలా నక్షత్రం రోజున అమ్మవారి ఆ, జన్మ నక్షత్రం రోజున అన్నదాన కార్యక్రమం, అదేవిధంగా ఈ యొక్క అమ్మవారి యొక్క నిమజ్జన కార్యక్రమం నాలుగో తారీఖున ఘనంగా నిర్వహించాలని చెప్పేసి మేము అనుకున్నాము. ఈ కార్యక్రమాలని చెప్పేసి జయప్రదం చేయాలని చెప్పేసి, అదేవిధంగా కుర్రవాళ్ళు కనకదుర్గా భవన్ యూత్ కుర్రవాళ్ళు కూడా ఈ కార్యక్రమంలో హుషారుగా పాల్గొన్నారు కాబట్టి వారు కూడా అమ్మవారు ఆ- ఆయురారోగ్యాలు ప్రసాదించాలని చెప్పేసి ఈ దసరా వే- క- కార్యక్రమంలో కానీ అదే ఆలయ నిర్మాణ కార్యక్రమంలో కానీ మాకెవరైతే సహాయ సహకారాలు ఇచ్చారో వారందరూ కూడా అమ్మవారు కాచి కాపాడాలని చెప్పేసి అమ్మవారు వేడుకుంటూ మీ ద్వారా ఈ యొక్క కార్యక్రమం ఆలయ నిర్మాణం త్వరగా పూర్తి అవ్వాలని చెప్పేసి కోరుకుంటున్నాము. జై దుర్గా భవాని.